అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. మన body లో iron ఇంకా విటమిన్స్ ఏమైనా తగ్గినా కూడా ఈ కర్రీ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కర్రీ. నేను చేసే ఈ కర్రీలో పోషక విలువలు అనేది చాలా ఎక్కువగానే ఉంటాయండి. బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చపాతీ రోటీలో కూడా. Double beans, white rajma, red rajma అయితే తీసుకున్నానండి నేను. నేను టుమారో కర్రీకి నైట్ అయితే నానబెట్టుకున్నానండి ఇవన్నీని. ఈ మూడింటిని ఈక్వల్గా అయితే తీసుకుని నైట్ అంతా నాననిచ్చానండి. కుక్కర్లో వేసుకుంటే దీంట్లో ఉండేటువంటి పోషక విలువలు అనేవి పోతాయండి. ఈ నానబెట్టిన వాటర్తోనే మనం ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వేసిన పేస్ట్ ఏంటంటే జీడిపప్పు, ఎండు కొబ్బరి, పల్లీలు పేస్ట్ అండి ఇది. హీట్ అయిన ఆయిల్ అయితే వేసుకుని సాల్ట్ అనేది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన పేస్ట్లో టమాటా ప్యూరీని కూడా వేసి పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా అనేది వేయించుకోవాలి. చెప్పాను కదండి ఈ కర్రీలో కొంచెం పోషక విలువలు అనేవి ఉంటాయని. ఈ బీన్స్ అనేవి నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఈ వాటర్తోనే మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వాటర్లో కూడా మనకి ఇంపార్టెన్స్ ఇచ్చేవే ఉంటాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని బాగా వేయించేసుకుని చిటికెడు పసుపు, మీకు స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకుని బాగా అనేది గ్రేవీకి పట్టేలా కలిపేసుకోవాలండి. ఈ కర్రీలోకి నేను తందూరి దమ్ బిర్యానీ అనేది చేశాను, నా ఛానల్లో పెట్టాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ కర్రీ బిర్యానీలోకి, రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. వాటర్ను కూడా వేసుకుని ఒకసారి అయితే బాగా అనేది కలిపేసుకుని మనం నానబెట్టుకున్న బీన్స్ని అయితే వేసేసుకోవాలండి. ఈ కర్రీని హైలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టినా కూడా ఈ బీన్స్ అనేవి సరిగా కుక్ అవ్వండి. ఎందుకంటే కుక్కర్లో వేయం కదా మనం, ఈ వాటర్తోనే మనం ఈ బీన్స్ అనేది ఉడికించుకోవాలి. కాస్త కొత్తిమీర అనేది వేసుకుని దగ్గర పడేంత వరకు ఈ కర్రీని అయితే ఉడికించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా పోషక విలువలు చేసే కర్రీ అండి ఇది. మనకి ఐరన్ ఏదైనా తగ్గినా కూడా మన బాడీలో ఈ కర్రీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతసేపు చికెన్లు మటన్లే కాదండి, ఇలాంటి కర్రీస్ని కూడా మీరు ట్రై చేయండి. మనం హెల్తీగా ఉండాలి కదా. ఒకసారి అయితే మీ ఇంట్లో కూడా ఈ అద్భుతమైన కర్రీని అయితే ట్రై చేయండి. అందరికీ బాయ్ అండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి.